Commissioner of Police Ambar Kishore Jha గారిని ఒకసారి ప్రసంగించాల్సి కోరుతున్నాం సార్.
మన సొసైటీకి డెవలప్మెంట్కి చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. మన లక్కీగా ఉన్నాము, warangalకి యూనిట్ వచ్చింది. ఇక్కడ చాలా మంచి డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళకి ఒక పద్ధతి పరంగా పని చేసుకోవడానికి ఎక్స్పీరియన్స్డ్ మనిషి దొరికితే, ఒక సిస్టమ్ డెవలప్ అయితే ఈ అందరు చుట్టుపక్కల ఉన్న వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళకు కూడా లాభం ఉంటుంది. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇంతకు ముందు నేను ఎస్పీ చేసిన ఇక్కడ గుడంబాకి బాగా ప్రాబ్లం ఉండేవాళ్ళు. ఇప్పుడు గుడంబా షిఫ్ట్ అయ్యి గంజాయి, తర్వాత ఈ టొబాకో అయిపోయింది. సో మేము ఈ కొత్త ప్రాబ్లంకి ఏ విధంగా సాల్వ్ చేయాలి, మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపు కూడా మనము ఆలోచన చేస్తున్నాము. కానీ నిన్న మెడికల్ సూపరింటెండెంట్ గారు వచ్చిన చాలా మంచి మాట చెప్పారు, మనము ఇద్దరు కలిసి చేస్తే రిజల్ట్ మంచి ఉంటుంది. సో మేము కూడా ఎక్కడ కూడా మాకు దొరికిన ఈ విధంగా అడిక్టెడ్ మనిషి వాళ్ళకి ఒక వ్యక్తి లాగా కూడా చూసి ఈ మెడికల్ సపోర్ట్ ఏ విధంగా వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి, అది కూడా ఆలోచన చేసి వాళ్ళకి ఇక్కడ తీసుకువస్తాము. నేను మెడికల్ ఇక్కడ MGM సూపరింటెండెంట్ గారికి, మేడం గారికి, అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాము ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసుకోవడానికి. Thank you.
ఈరోజు addiction treatment facility centre open చేసుకున్న కార్యక్రమానికి విచ్చేసిన Commissioner of Police Ambar Kishore Jha sir గారికి, KMC principal గారికి, MGM superintendent గారికి, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి, ఇక్కడ విచ్చేసిన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి, all the doctors, press media మిత్రులు అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ సెంటర్ ఓపెన్ చేసుకుంటున్నాము. అండ్ ఆల్రెడీ మనకి MGMలో 50 బెడెడ్ సైకియాట్రీ వార్డ్తో పాటు చాలా మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది not just drugs అనేది కాదు, ఆల్కహాల్, టొబాకో కూడా అడిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఈ అన్ని ఆస్పెక్ట్స్ ఫోకస్ చేసుకుంటూ ఒక కాంప్రహెన్సివ్ రూపంలో ట్రీట్మెంట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ సెంటర్ ఇప్పుడు అది కూడా ఎయిమ్స్ సహకారంతో ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇందాక సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఉన్న స్టాఫ్కి ఇంకా ఎక్కువ ట్రైనింగ్ ఇచ్చి డి అడిక్షన్ ఫెసిలిటీలో ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది ఇంకా మంచిగా చేస్తారు. దాంతోపాటు మనకి స్టాఫ్ పొజిషనింగ్ కూడా along with medical officer, counsellors ఒకళ్ళు అండ్ స్పెసిఫిక్గా ఈ అడిక్షన్ ట్రీట్మెంట్లో కావాల్సిన కౌన్సిలింగ్ ఏదైతే ఉంటుందో దాంతో ఎక్విప్ చేసిన సెంటర్ లాగా ఉంటుంది ఇది ఇప్పుడు. సో మనకి ఆల్రెడీ 180 పేషెంట్స్ 2022లో, 2023లో 210 పేషెంట్స్ ట్రీట్ చేశారు అన్నారు. బట్ చాలా వరకు దీని గురించి ఒక స్టిగ్మా ఉంటుంది కాబట్టి చాలా మంది ఫ్యామిలీస్ ఇప్పుడు కూడా ముందుకి రావట్లేదు, ఈ ట్రీట్మెంట్ని వాళ్ళు అవైల్ చేసుకోవట్లేదు. సో మా సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ తరఫు నుంచి through all the families and also మన మెప్మా అండ్ SHG groups ద్వారా ఈ మెసేజ్ కూడా మేము స్ప్రెడ్ చేస్తాము దట్ ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు డెఫినెట్గా అప్రోచ్ అయ్యి ఈ ట్రీట్మెంట్ని అండ్ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకోవాలి అని చెప్పి. We request that press media మిత్రులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ కొంచెం మంచిగా స్ప్రెడ్ చేస్తే ఎక్కువ మంది మనకి ట్రీట్మెంట్ తీసుకొని ఈ అడిక్షన్స్ నుంచి బయటికి వస్తారు అని అనుకుంటున్నాము. అండ్ డెఫినెట్లీ మనకి పోలీస్ సహకారంతో ఎన్కార్డ్ మీటింగ్స్ జనరల్గా మనకి Anti drug trafficking and de-addiction meetings కూడా మనం క్వార్టర్లీ కండక్ట్ చేస్తూ ఉంటాము. అండ్ మన జిల్లాలో ఎక్కడైతే ఎక్కువ యూటిలైజేషన్ ఉంది అంటున్నారో ఆ ఏరియాస్లో joint teams, medical department, forest department, police department కలిసి అట్లాంటి లొకేషన్స్లో వాళ్ళు రెగ్యులర్గా రైడ్స్ కూడా చేస్తున్నారు. అండ్ ఎక్కడైనా దొరికితే రూట్ కాజ్ ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో అది కూడా కట్ చేయడానికి చాలా ప్రయత్నాలు మూడు డిపార్ట్మెంట్స్ కలిసి చేస్తున్నాయి. బట్ ఎండ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా ముందుకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని రీహాబిలిటేషన్తో పాటు మంచి స్కిల్లింగ్ మెకానిజంతో ముందుకి వెళ్ళాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఫర్దర్ డెవలప్మెంట్ ఏదైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అది కూడా మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మినిస్టర్ వీళ్ళందరి సహకారంతో ఇంకా మంచిగా ట్రీట్మెంట్ అనేది మనం ఏర్పాటు చేస్తాము. ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసి మమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసినందుకు సుబ్రహ్మణ్యం గారికి, ఆల్ ఆఫీసర్స్కి ధన్యవాదాలు.
Thank you madam. ఈ విధంగా మీరు పిలవగానే అడిక్షన్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ సెంటర్కి ప్రారంభోత్సవానికి విచ్చేసిన జిల్లా collector గారికి, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, సైకియాట్రీ హెచ్ఓడి, సివిల్ సర్జన్ ఆర్ఎంఓస్, అదేవిధంగా పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులందరికీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఇప్పుడు ఒకటి ఏంటంటే
So this is OP. Previous ఇప్పుడైతే ఓపీ అక్కడే నడుస్తుంది, ఓపీ బ్లాక్లో. మొన్న అడ్మినిస్ట్రేటివ్, ఇప్పుడు ఓపీ కూడా దీనికోసం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉంటారా పర్మనెంట్? అంటే ఇన్పేషెంట్ వార్డ్ ఇక్కడ ఉంది సార్. ఇది just there is one more inpatient ward, out patient ఇది. Thank you sir, thank you sir. తీసుకో. చూసారా ఎవరైనా? అదే వేరే పేషెంట్స్ కూడా వస్తే చూసి.
చిన్న బాబు ప్రాబ్లం, ఎవరికి ప్రాబ్లం? ఈ రోజే ఇది.
ఇంకా అన్ని ఫెసిలిటీస్ పెట్టలేదు. ఓపీ అక్కడ నడుస్తుంది, ఐపీ మాత్రము ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. దానికి కూడా మనం పెట్టేస్తాం.
పోస్టర్స్ అవేర్నెస్ అయింది.
Videos also they can
ఇది కూడా I think మీరు చిన్న ఫండ్
Yes, ఫర్నిచర్కి ఇచ్చిన 12.1లో కొంచెం రీఫర్బిషింగ్ అనే ఇచ్చారు.
నార్మల్గా కాకుండా చాలా స్పెసిఫిక్గా ఇట్లాంటి సెంటర్స్ లేదు, బట్ మన ఎన్జిఓస్, ప్రైవేట్ థెరపీ క్లినిక్స్ ఉంటాయి
అది ఒకసారి స్టడీ చేపించేసి ఇంకా అది అట్లనే ఉంది మేడం. దాన్ని నేను ఇంప్రూవ్ చేస్తాను. అంటే we have identified the places. ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన దాంట్లో కూడా కౌన్సిలింగ్, గ్రూప్ థెరపీ ఐడెంటిఫై చేయొచ్చు. అంటే ఇది నడుస్తుంది మేడం. అంటే ఇక ఓన్లీ ఫంక్షనల్గా నడుస్తుంది, చేయొచ్చు, అవన్నీ మనం చేయొచ్చు. ఇప్పుడు చేసుకోవడానికి గ్రీనరీ అది కూడా.
గ్రీనరీ.
అందుకనే ఇది కూడా డబ్ల్యూఆర్ఏ వాళ్ళకి ఇచ్చేసి కొంచెం చేద్దామని. పక్కన స్క్రాప్ ఉంది మేడం, అది లిఫ్ట్ చేయించేసి అక్కడ మనకి కొంచెం
అడిక్షన్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ సెంటర్ ఒకటి ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ సెంటర్ ఎయిమ్స్ ఢిల్లీ వాళ్ళ సహకారంతో ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఆల్రెడీ మనకి psychiatry department 50 bedded IP services ఉన్నాయి. దానికి సపోర్టివ్గా ఈ అడిక్షన్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ సెంటర్ ఒక medical officer, counsellors and therapy sessions కోసం కూడా ఇది ఓపెన్ చేయడం జరిగింది. మనకి already last year almost 216 మెంబర్స్ని MGM హాస్పిటల్లో అడిక్షన్ నుంచి ట్రీట్ చేయడం జరిగింది. అండ్ ఇది మల్టిపుల్ టైప్స్ ఆల్కహాల్ అవ్వచ్చు, టొబాకో అవ్వచ్చు, డ్రగ్స్ అవ్వచ్చు, వీటన్నిటి గురించి కూడా అడిక్షన్ సెంటర్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఈ సెంటర్ ఇప్పుడు మనం ఇంకా మంచిగా డెవలప్ చేసుకొని MGM ఆధ్వర్యంలో, సైకియాట్రీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్తాం. Thank you.
రోజు మనం MGM హాస్పిటల్లో అడిక్షన్ ట్రీట్మెంట్ ఫెసిలిటీ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈరోజు దేశవ్యాప్తంగా 41 సెంటర్లలో Ministry of Social Justice and Empowerment Department Minister, Union Minister గారు ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఇందాక అందులో డిస్ప్లేలో చూసినట్టు 41 centers at a time virtual మోడ్లో ఓపెనింగ్ అయినాయి. మనకు ఫిజికల్ మోడ్లో collector గారు, కమిషనర్ గారు రావడం జరిగింది. సో వాళ్ళు కూడా విజిట్ చేసి చూడడం జరిగింది. అయితే ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు 41 సెంటర్లలో తెలంగాణ రాష్ట్రంలో ఇదే మన warangalదే మొట్టమొదటి, హైదరాబాద్ కూడా కాదు. అయితే ఏంటనంటే మన అంత ఇది ఓపీ సెంటర్లు చాలా సెంటర్లలో ఉన్నాయి. అంటే అవుట్ పేషెంట్ వచ్చేస్తే ట్రీట్మెంట్ ఇది వాడుకొని చెప్పిపోయింది. ఇన్ పేషెంట్ సర్వీసెస్ ఇచ్చే de addiction centers plus OP services ఇచ్చేది ఒక warangalలోనే ఉంది. ఇప్పుడు మేడం గారు కూడా ఇంకా ఏమన్నారంటే వాళ్ళకు రీహాబిలిటేషన్, ఇప్పుడు మాకు వచ్చే వీళ్ళకి పేషెంట్లలో మనం ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా నెల రోజులు ఉంచి పంపించినా కూడా ఓ 6 నెలలు బాగుంటున్నారు, మళ్ళీ అదే వ్యసనాలకు అలవాటు పడి తిరిగి వచ్చి 2-3 సార్లు అడ్మిట్ అవ్వడైన వాళ్ళు కూడా ఉన్నారు. మీరు ఇంటరాక్ట్ కూడా కావచ్చు, ఎప్పుడు వచ్చినారు, ఏమిటి, ఏం సర్వీస్ అంటున్నారు. వాళ్ళు నిలబడలేక అసలు వాళ్ళ సెల్ఫ్ యాక్టివిటీస్ కూడా చేసుకోలేక, పర్టికులర్లీ ఆల్కహాల్ వాళ్ళు, గంజా వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా కొన్ని ఇప్పుడు ఇందాక ఇల్లీగల్ సర్వీసెస్ వాళ్ళు చెప్తున్నారు. చిన్న పిల్లలు కూడా ఆ కెమికల్స్ అవి ఉంటాయి కదా, మన ఇది వైట్నర్స్ వాటికి బోనాఫిక్స్ అనే దానికి. సో ఇట్లా రకరకాలుగా వ్యసనాలతో బాధపడే వాళ్ళు. సో ఇప్పుడు వాళ్ళు ఫైనాన్షియల్గా నష్టపోవడము, ఆరోగ్యపరంగా నష్టపోవడం కాకుండా వాళ్ళ ఫ్యామిలీకి కూడా బర్డెన్గా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళు ఇప్పుడు ఏంటనంటే మన ఇండియా కంట్రీ యొక్క పవర్ ఏంటంటే యూత్ పవర్. ఆ యూత్ వాళ్ళు ఎన్నో కార్యక్రమాలలో అభివృద్ధిలో పాలు పంచుకునే వాళ్ళంతా ఇలా నష్టపోతుండడం వల్ల ఇప్పుడు ఈ డిఅడిక్షన్ సెంటర్స్కి అధిక ప్రాధాన్యం ఏర్పడింది. అందులో మన తెలంగాణ రాష్ట్రంలోనే ఇది మొదటి సెంటర్ అవ్వడము నిజంగా మాకు గర్వకారణము. మా హెచ్ఓడి సైకాట్రిస్ట్ గారు నిరంతరము ఈ సెంటర్ అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. ఒకప్పుడు అసలు సైకియాట్రిక్ లేని పరిస్థితి నుంచి మనకు psychiatric ward, in patient, out patient, psychiatry post graduate సీట్లు వచ్చేసి మనకు ఇంకా ఇట్లా కొత్త కొత్త, దీన్ని ఫారెన్సిక్ సైకియాట్రీ అని కూడా అంటారు. అంటే నేరస్తులకు వాళ్ళకు కూడా ఏదో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటే, ఇప్పుడు సిపి గారిని ఎందుకు పిలిచామంటే డీ అడిక్షన్ చేసే వాళ్ళంతా ఆ మత్తు పదార్థాలను దొంగిలించడమో లేకుంటే ఏదో తీసుకురావడంలో ఒక నేరాలతో ముడిపడిన వాళ్ళే ఉంటారు. సో వీళ్ళు ఫస్ట్ పోలీస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంటే వాళ్ళు మరి ఇట్లా జబ్బులో ఉన్నారని తీసుకొచ్చి మాకు అటాచ్ చేయడం వల్ల కూడా మనం ఇక్కడ సర్వీసులు ఇస్తున్నాము. సో ఆ రకంగా చూసినా కూడా ఇట్లా మనం రకరకాలుగా ట్రీట్మెంట్ ఇస్తూ ఇప్పుడు ఎన్నో కొత్త ట్రీట్మెంట్లు తీసుకొస్తున్నాము. ట్రాన్స్జెండర్కి అయితేనేమి, ఇప్పుడు తర్వాత జీరియాట్రిక్కి, సో మన స్పెషల్ మన ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకి, తర్వాత టైప్ 1 డయాబెటీస్ వాళ్ళకి, చిన్న పిల్లలు వచ్చే డయాబెటీస్ వాళ్ళకి, హెపటైటిస్ క్లినిక్, ఇట్లా రకరకాలుగా కొత్త క్లినిక్ స్టార్ట్ చేస్తూ పోతున్న దానిలో ఈ డిఅడిక్షన్ కూడా ఒకటి యాడ్ అయింది. సో మీరందరూ కూడా ఈ విషయాన్ని స్ప్రెడ్ చేసేసి, సో ఈ సౌకర్యాలను, ఈ ఫెసిలిటీని అందరూ కూడా వాడుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.